హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే ప్రస్తుతం ప్రధానమంత్రి మోడీ గారు కీలక వ్యాఖ్యలు చేశారు. దేశంలో ప్రస్తుతం రాజకీయ పార్టీల పేర్ల కంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, ఈడీ, సిబిఐ సంస్థల పేర్లు అధికంగా వినిపిస్తున్నాయి. ముఖ్యంగా ఎన్నికల వేళ ఈ సంస్థల హడావుడి అంతా ఇంత కాదు. ఏమాత్రం సమాచారం అందినా వెంటనే రైడ్స్ జరుపుతున్నాయి. కోట్లాది రూపాయలు ఈడీ, సిబిఐ సంస్థలు సీజ్ చేశాయి, చేస్తూనే ఉన్నాయి. అయితే సిబిఐ, ఈడీ సంస్థలు కేవలం విపక్షాలను టార్గెట్ చేస్తున్నాయని, కేంద్ర ప్రభుత్వం ఈ దర్యాప్తు సంస్థలు దుర్వినియోగం చేస్తున్నాయని ఆయా పార్టీల నేతలు నిరంతరం ఆరోపణలు చేస్తున్నాయి. ఈ క్రమంలో తాజాగా ఇంటర్వ్యూలో మాట్లాడిన ప్రధాని మోదీ విపక్ష నేతల విమర్శలు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. తమ ప్రభుత్వంలోని దర్యాప్తు సంస్థ సమర్థవంతంగా, పూర్తి స్వేచ్ఛాయుతంగా పనిచేస్తున్నాయని ప్రధాని చెప్పారు. అంతేకాదు, ఈడీ, సిబిఐ స్వాధీనం చేసుకున్నట్ల నోట్లను ఏం చేస్తామనే విషయమైన ఇంట్రెస్టింగ్ కామెంట్ చేశారు ప్రధాని మోడీ. ఇంటర్వ్యూలో మాట్లాడిన ప్రధాని మోదీ సీజ్ చేసిన డబ్బులు ఏం చేయాలనే దానిపై సమాలోచనలు చేస్తున్నామన్నారు. కొందరు అధికారాన్ని అడ్డం పెట్టుకుని అక్రమంగా దోచుకున్నారని, వారి సొమ్మునంతా ఇప్పుడు ఈడీ, సిబిఐ వంటి దర్యాప్తు సంస్థలు సీజ్ చేస్తున్నాయన్నారు. అయితే ఇలా సీజ్ చేసిన డబ్బును పేద ప్రజలకు చేర్చే ఆలోచన చేస్తున్నామన్నారు. ఇందుకు న్యాయ సలహా కోరామని ప్రధాని మోదీ తెలిపారు. ఆ సలహాలు, సూచనల మేరకు నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. హలో ఫ్రెండ్స్, నమస్తే.